అర్థం తెలుసుకోవాలంటే క్రియను దొరకబట్టే ప్రయత్నం చేయండి. ఈ శ్లోకంలో క్రియ ఏముంది? వందే. వందే అంటే నమస్కరించుచున్నాను అన్నట్టు. వందే ఎందుకు నమస్కరించుతున్నావు అంటే చెప్తున్నాడు, వాగర్థ ప్రతిపత్తయే. వాక్ అర్థ ప్రతిపత్తయే, వాక్కు అర్థము లభించడం కోసం, అది పొందడం కోసం నమస్కరిస్తున్నాను. ఎందుకంటే రాసేది కావ్యం కాబట్టి, కావ్యంలో ఉండేవి శబ్దాలు అర్థాలే కాబట్టి ఆ శబ్దాలు అర్థాలు సిద్ధించాలి అనే ఉద్దేశంతో నమస్కరిస్తున్నాడు. ఎవరికి నమస్కరిస్తున్నావు అంటే పార్వతీ పరమేశ్వరౌ.